అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-28 విందాం. అంత జరిగినా కూడా ఆ విషయాన్ని లాస్య బయటపెట్టలేదు. కారణం తన మూలంగా అక్క కాపురం ఇంటి పరువు పోకూడదని. కానీ అదే తను చేసిన పెద్ద తప్పని ఆ క్షణాన ఆమెకు తెలియదు. పెళ్లి తర్వాత రోజు పాలిపోయి చిక్కినట్టుగా ఉన్న చెల్లెల్ని చూసిన లిఖిత ఏమైంది అంది కంగారుగా. ఏం లేదు, ఫుడ్ పడక రాత్రంతా ఒకటే వామిటింగ్స్ మోషన్స్ అంతే అంది. తనకి జరిగింది చెప్తే అక్క వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, ఏం జరుగుతుందో అని భయపడిన లాస్య చెల్లెలు చెప్తోంది అబద్ధమని తెలిసినా అప్పటికీ తను దాని గురించి ఆలోచించే స్థితిలో లేదు కాబట్టి లిఖిత సైలెంట్ అయిపోయింది. లిఖిత వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. తండ్రి ఒక బ్యాంక్ ఎంప్లాయ్, తల్లి గృహిణి. చెల్లెలు లాస్య డిగ్రీ చదువుతోంది. లిఖిత ఎంబీఏ చేసి సాయినాథ్ వాళ్ళ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. లిఖిత ఆఫీస్లో జాయిన్ అయినప్పుడే ఆమెను ఇష్టపడ్డ సాయినాథ్ అది ఆమెకు చెప్పకుండా ఆమెను మూగగా రెండేళ్లు ప్రేమించాడు. ఆ తర్వాత లిఖితకి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలిసి ఇక తను ఆలస్యం చేయడం మంచిది కాదని ముందు తన ఇంట్లో చెప్పి తన తల్లిదండ్రుల అంగీకారంతో లిఖిత ఇంటికి సంబంధం కలుపుకోవాలని వెళ్ళాడు. లిఖిత ఫోటో చూసిన గాయత్రీదేవికి లిఖిత చాలా బాగా నచ్చింది. కారణం ఆమె చదువు, అందం, అంతకన్నా తమ ఇంటి కోడలకు ఉండదగ్గ దర్పం ఆమెలో ఉండడం. ఇక రంగనాథ్ కొడుకు ఇష్టాన్ని ఎప్పుడూ కాదనండు కాబట్టి ఓకే చెప్పాడు. అంతేకాదు కొడుకు నిర్ణయాలపై అతనికి గట్టి నమ్మకం కూడా. ఇంకా తక్కువ ఇంటి నుండి కోడల్ని తీసుకొస్తే తను వాళ్ళు చెప్పినట్టు వింటూ ఇంటి గౌరవాన్ని కాపాడుతుందని. ముందు సాయినాథ్ వాళ్ళని తమ ఇంట్లో చూసిన లిఖిత కాస్త కంగారు పడినా ఆ తర్వాత వాళ్ళు రావడానికి కారణం తెలుసుకుని కాస్త సంతోషించింది. కారణం తనకు కూడా సాయినాథ్ అంటే అంతో ఇంతో ఇష్టం ఉండడం. రెండేళ్లుగా సాయినాథ్ని చూస్తున్న లిఖితకి వాళ్ళ సంబంధాన్ని నో చెప్పడానికి ఏమీ కారణం కనిపించకపోవడంతో ఓకే చెప్పింది. లిఖిత ఇష్టాన్ని గౌరవించే ఆమె పేరెంట్స్ కూడా తమ కూతుర్ని వెతుక్కుంటూ వచ్చిన అంత మంచి సంబంధాన్ని వదులుకోవడం ఇష్టం లేక సరే అన్నారు. వాళ్ళు సరే అనడంతో పెళ్లి కూడా మేమే మా ఖర్చులతో చేసుకుంటామని గాయత్రీదేవి చెప్పడంతో దానికి కూడా సరే అన్నారు వాళ్ళు. అనుకున్నట్టుగానే గాయత్రీదేవి తమ కుటుంబ గౌరవానికి ఏమాత్రం తగ్గకుండా ఈ కాలం పెళ్ళిళ్ళలానే తన కొడుకు పెళ్లి జరగాలనుకుంది. అలాగే జరిపించింది కూడా. పెళ్లి జరిగిన తర్వాత రోజు అందరూ గోవా నుండి తమ సిటీకి తిరిగొచ్చారు. పెళ్ళయ్యాక ముందుగా అత్తింట కాలు మోపడం మా ఆచారమని గాయత్రీదేవి చెప్పడంతో తల్లిదండ్రులతో సహా లిఖిత అత్తింటికి వచ్చింది. కానీ ఆమె చెల్లి మాత్రం తన కొంట్లో బాగాలేదని తమ ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెని అదోలా చూశాడు చరిత్, ఇంకా నీపై ఇష్టం పోలేదన్నట్టుగా. అతని చూపు చూడగానే అక్కడికక్కడే అతను ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెట్టాలని అనుకున్నా తన వారిని అక్కని దృష్టిలో పెట్టుకుని అప్పుడు కూరుకుని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయిందామె.
ఇంట్లోకి వస్తున్న కొత్త కోడలు హారతి పళ్ళంతా ఎదురొచ్చింది గాయత్రి. లిఖితకి సాయినాథ్కి హారతిచ్చి లోపలే తీసుకొచ్చింది. ఇంటి లోపలికి వచ్చిన కూతుర్ని చూస్తూ వెళ్ళి దేవుడి గదిలో దీపం పెట్టంది తల్లి. సరే అని దేవుడి గదిలో దీపం పెట్టి వంటగదిలోకి వెళ్ళి బియ్యం పాయసం చేసి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టి హారతిచ్చి పాయసాన్ని గిన్నెల్లో పోసి తీసుకువెళ్ళి అందరికీ ఇచ్చింది. కోడలు అరగంటలోనే అన్ని పనులు చేయడం చూసి తన కొడుకు డెసిషన్ తప్పు కాదనుకుంది గాయత్రీదేవి. కోడలలా మహాలక్ష్మిలా నట్టింట్లో తిరుగుతుంటే ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టుగా ఫీల్ అయ్యాడు రంగనాథ్. కూతురు మీద ఆమె అత్తమామలు చూపుతున్న ప్రేమను చూసి పొంగిపోయారు లిఖిత తల్లిదండ్రులు. అందరికీ పాయసం ఇచ్చి చివరగా సోఫా చివన కూర్చుని గేమ్ ఆడుకుంటున్న చరిత్ చేతికి పాయసం గిన్నెను అందించింది లిఖిత. పాయసం గిన్నె అందుకుంటున్నప్పుడు లిఖిత చేయి తనకి తాకి తాగినట్లుగా తాకినా కూడా తనలో ఏవో కోరికలు రేగాయి చరిత్కి. అందుకే ఆమె వైపు అదోలా చూస్తూ ఆమె చేతిని పూర్తిగా తాకుతూ పాయసం గిన్నె తీసుకున్నాడు అతను. మరిది బిహేవియర్ కొంచెం తేడాగా ఉన్నా కూడా తనున్న పరిస్థితుల్లో దాని గురించి పెద్దగా ఆలోచించలేదు లిఖిత. లిఖిత చేతిని తాకిన క్షణం నుండి చరిత్కి ఏదోలా ఉంది. అంతేకాదు, ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆమె నుండి వచ్చిన పరిమళం కూడా అతనికి ఎంతో నచ్చింది. ఆ పరిమళం మంగి నుండి కూడా వస్తుంది. అది గుర్తురాగానే శరీరం స్త్రీ సాంగత్యం కోరుకోవడంతో మంగింటికి వెళ్ళి తలుపు తట్టాడు చరిత్. తలుపు తీసిన మంగి భర్త మల్లేశం తన పెద్ద కూతురు పెద్ద పిల్ల అయిందని, మంగి తన బిడ్డలిద్దరినీ తీసుకుని ఊరుకుపోయిందని చెప్పడంతో చిరాకు పడుతూ ఎవరికో ఫోన్ చేసి కారు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అతడు. ఇదేంది అయ్యగారు మంగి గురించి అడుగుతున్నారు? బహుశా పెద్దమ్మగారు మంగిని పిలవమని చెప్పుంటారనుకుని ఊరుకున్నాడు మల్లేశం. కానీ మల్లేశం అప్పుడే కాస్త ఆ విషయం గురించి ఆరా తీసుంటే జరిగే పరిణామాలను అప్పుడే ఆపేవాడేమో. కారు తీసుకుని నేరుగా ఒక హోటల్కి వెళ్ళి ఆల్రెడీ బుక్ చేసి ఉంచుకున్న గదిలోకి వెళ్ళాడు చరిత్. ఆ గదిలో ఒక ఇరవై రెండేళ్ల అమ్మాయి భయం భయంగా చుట్టూ చూస్తూ మంచం మీద కూర్చునుంది. ఆమె ఎర్రటి షిఫాన్ చీర, గోల్డ్ కలర్ బ్లౌజ్, ముఖానికి మందంగా మేకప్, పెదాలకు ఎర్రటి ఎరుపు రంగు కలిగిన లిప్స్టిక్ పెట్టుకుంది. ఆమెను చూస్తుంటే ఆమెలా రెడీ అవ్వలేదు, ఎవరో దగ్గరుండి మరీ రెడీ చేశారనిపిస్తుంది. ఆమె మంచం చివరన కూర్చుని చీర కొంగును చేతుల్లోకి తీసుకుని నలుపుకుంటోంది. ఆమె అందాన్ని చూస్తూ ఆమె భావాలను లెక్క కడుతూ పాకెట్ నుండి సిగరెట్ తీసుకుని మంచం మీద కూర్చుని సిగరెట్ పొగ బయటకు వదులుతూ, నీకు ఇది ఎన్నోసారి అని అడిగాడు. ఆమె గుటకలు మింగుతూ ఇదే మొదటిసారి అంది. మొదటిసారా అన్నాడు ఆనందంగా. అవును అంది. ఆ తర్వాత మాటలు రాలేదు ఆమె నోటి నుండి, కన్నీరు మాత్రమే వస్తోంది కంటి నుండి. అదే రోజు ఉదయం పెళ్లికి పది రోజులు మాత్రమే ఉన్నాయని, పెళ్లి పనులు ఇంకా పూర్తవ్వలేదని కంగారు పడుతూ పనివాళ్ళ మీద అరుస్తోంది సుభద్ర.
మసాలా దోశను కొబ్బరి చట్నీలో ముంచుకుని తింటూ వేళ్ళు చప్పరిస్తూ తల్లిని చూసి ఏంటో ఆగిపోయే పెళ్లి కోసం ఈ ఆరాటం అనుకుంది వైషు. కారణం ఆల్రెడీ తన పెళ్లి ఎలా ఆపాలో మైండ్లో ఫిక్స్ అయిపోయింది కాబట్టి, దానికోసం ప్లాన్ కూడా సిద్ధం చేసుకుంది కాబట్టి. ఆ ప్లాన్ ఏంటంటే పెళ్లి రోజు వరకు ఆగి పెళ్లి రోజు రాత్రి మండపం నుండి జంప్ అవ్వాలనుకుంటోంది. మండపం నుండి జంప్ అయ్యి కొన్ని రోజులు ప్రపంచాన్ని మొత్తం చుట్టేసి వచ్చి తల్లిదండ్రుల కాళ్ల మీద అమాయకమైన చూపు చూస్తూ పడిపోతే తన క్యూట్ అండ్ అమాయకమైన ముఖాన్ని చూసి వారు జరిగిందంతా మర్చిపోయి ఆమెను చేరదీస్తారని అనుకుంటోంది. సినిమాల ప్రభావం, ఏం చేస్తాం. అలా తన ప్లాన్ గురించి తలుచుకుంటూ తనలో తానే కన్నింగా నవ్వుకుంటోంది వైషు. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తాడని ట్రింగ్ ట్రింగ్ అంటూ మోగింది హాల్లో ల్యాండ్లైన్. ఆ ల్యాండ్లైన్ చెప్పే వార్త విని ల్యాండ్ అదిరిపోతుందని అప్పటికి వాళ్ళకి తెలియదు పాపం. ఫోన్ మోగుతుంటే చూస్తూ ఉండే బదులు వెళ్ళి అటెంప్ట్ చేయొచ్చు కదా అంది సుభద్ర విసుగ్గా ల్యాండ్లైన్ రిసీవర్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకుంటూ. ఆ మరుక్షణంలోనే ఆమె అటు నుండి విన్న వార్తకు హతాశురాలైంది. చేతిలో ఫోన్ జారవిడుస్తూ కళ్ళు తిరుగుతుంటే పక్కనే ఉన్న టేబుల్ని ఆసరాగా పట్టుకుని నిలబడింది. తల్లి పరిస్థితిని చూస్తూనే కంగారుగా వెళ్ళి ఒక చేత్తో తల్లిని, రెండో చేత్తో తల్లి చేతిలోని కింద పడుతున్న రిసీవర్ని అందుకుని హలో, ఎవరు అంది వైషు. మేము యూవీ హాస్పిటల్ నుండి కాల్ చేస్తున్నాం. మా హాస్పిటల్కి అచ్యుత్ అనే పేషెంట్ యాక్సిడెంట్ అయ్యొచ్చి అడ్మిట్ అయ్యారు. మీరు అతని కుటుంబ సభ్యులని తెలిసి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేస్తున్నాం. అతని దెబ్బలు బాగా తగిలాయి, ఆపరేషన్ చేయాలి. సమయం ఎక్కువగా లేదు. మీరు త్వరగా వచ్చి ఆపరేషన్కి డబ్బులు కడితే మేము ఆపరేషన్ మొదలు పెడతామంది రిసెప్షనిస్ట్. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.